సంజయ్ చాలా కంగారు పడుతూ రోడ్ల మీద తిరుగుతూ కనిపించిన వాళ్ళందరినీ ఈ అమ్మాయి ఎక్కడైనా మీకు కనిపించిందా అని చెప్పేసి అయితే మౌనిక ఫోటో చూపిస్తూ ఉంటాడు. ఇంతలో అటువైపుగా వెళ్తున్న బాలు సంజయ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి వీడు ఇంత కంగారు పడుతున్నాడు, ఎవరినో ఏదో అడుగుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఏంటి అతను వచ్చాడు కదా, అడ్రస్ ఎవరిదో ఏదో అడుగుతున్నట్లుగా ఉన్నాడు, ఏంటది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అతను మాత్రం ఎవరో అమ్మాయి ఫోటో చూపించి ఈ అమ్మాయి ఎక్కడైనా మీకు కనిపించిందా అని అడిగాడు అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతూ, అవునా, ఆ ఎవరు అమ్మాయి, ఈ అమ్మాయేనా అని చెప్పేసి అయితే మౌనిక ఫోటో చూపిస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అతను అయితే అవును ఈ అమ్మాయి ఫోటో చూపించే ఈ అమ్మాయి ఎక్కడైనా కనిపించిందా అని అడిగాడు అతను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అయితే ఒక్కసారిగా కంగారు పడిపోయి చాలా కోపంగా సంజయ్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో సంజయ్ ఇంటికి రావటంతో వాళ్ళ అమ్మా నాన్న ఏంట్రా ఎక్కడైనా కనిపించిందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సంజయ్ మాత్రం లేదు ఎక్కడా కనిపించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి బాలు వచ్చి, ఏదిరా నా చెల్లి ఎక్కడ ఉంది, మర్యాదగా చెప్పు, నా చెల్లిని ఎక్కడ దాచిపెట్టావు చెప్పరా అని చెప్పేసి అయితే తన కారులను పట్టుకొని గట్టిగా అడుగుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న సంజయ్ వాళ్ళ నాన్న మాత్రం నువ్వు ఏమీ చెప్పొద్దు అని చెప్పేసి అయితే సైగ చేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలుకి చాలా కోపం వచ్చేసి ఒక కత్తిని తీసుకొని వచ్చి మరి మర్యాదగా చెప్తావా లేదా, నా చెల్లి ఎక్కడ ఉంది, నువ్వు ఎక్కడ దాచిపెట్టావు, అసలు ఏం చేసావు నా చెల్లిని అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సంజయ్ని బాలు మాత్రం మర్యాదగా చెప్తావా లేదంటే నిన్ను ఏదో ఒకటి చెయ్యమంటావా, మర్యాదగా నా చెల్లి ఎక్కడ ఉందో చెప్పరా అని చెప్పేసి అయితే గట్టిగా నిలదీస్తూ ఉంటాడు. If you like this video please subscribe.